T20 world cup లో ఇవాళ హై వోల్టేజ్ ఫైట్ జరగబోతుంది. ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న భారత్ పాక్ క్రికెట్ పోరులో న్యూయార్క్ పిచ్ పైనే అందరి కళ్లు ఉన్నాయి. ఆ పిచ్ పై ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ల్లో బ్యాటర్లు నానా తంటాలు పడాల్సి వచ్చింది. దీంతో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ సందర్భంగా పిచ్ పై టెన్షన్ నెలకొంది. ఇదే పిచ్ లో దక్షిణాఫ్రికాపై శ్రీలంక 77 పరుగులకే ఆలౌట్ అయింది. పిచ్ సమాంతరంగా లేకపోవడంతో బంతి బౌన్స్ రకరకాలుగా అయింది. బ్యాటర్లు చాలా ఇబ్బందులు పడ్డారు. భారత్ ఐర్లాండ్ మధ్య మ్యాచ్ కూడా ఇదే స్టేడియంలో జరిగింది. బ్యాటర్లకు ఈ మ్యాచ్ లోనూ పిచ్ చుక్కలు చూపించింది. బ్యాటర్లు ఊహించలేని విధంగా కొన్ని బంతులు బౌన్స్ అయి ఆశ్చర్యపరిచాయి. ఈ క్రమంలో ఓ బంతి అనూహ్యంగా బౌన్స్ కాగా భారత్ కెప్టెన్ రోహిత్ శర్మకు బ్యాటింగ్లో చేతికి గాయమైంది. దీంతో రిటైర్డ్ హర్ట్ గా వెనుతిరిగాడు. న్యూయార్క్ పిచ్ విషయంలో ఐసీసీపై విమర్శలు వచ్చాయి. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగాల్సిన పిచ్ కు ఐసీసీ దిద్దుబాట్లు చేసిందని తాజాగా సమాచారం బయటికి వచ్చింది. పిచ్ పై గతుకులు ఎక్కువగా లేకుండా రోలింగ్ ఎక్కువగా చేయించిందని తెలుస్తోంది. పచ్చిక కూడా ఎక్కువగా లేకుండా చేస్తోంది. పిచ్ సమాంతరంగా ఉండేలా చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో పిచ్ ఫ్లాట్ గా ఉండి బ్యాటింగ్ కు కూడా మెరుగవుతుందనే అంచనాలు ఉన్నాయి.